సెంటిమెంటుతో గద్దెనెక్కిన ప్రభుత్వ పాలన మోసాలు, ఎండగడితివి ఏరి వేస్తివి పట్ట పగటి ఆవేశాలు. ఒక్కటైన.
కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే తెలంగాణలో పేద ప్రజల తరఫున గళం వినిపిస్తా, ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేస్తా. ఢిల్లీలో మనదే ప్రభుత్వం వస్తుంది, మన నాయకుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు. ఢిల్లీ నుంచి గల్లీకి నిధులు తీసుకు ప్రాంతం పూర్తిగా వెనుకబడడానికి కారణం మల్లారెడ్డి 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నాడు, పార్లమెంట్లో మాట్లాడలే. చంద్రశేఖరరావు గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు, బంగారు తెలంగాణ చేస్తా అన్నాడు. మరి మన మేడ్చల్కి ఏమిచ్చిండో చెప్పాలి. ఇవాళ ఓటు అడగనికి రావాలంటే మేడ్చల్కు ఏమి ఆయన లక్ష్మణ్ ఉన్నప్పుడు నిధులు యువత కోసం కొట్లాడితే కేసులు పెట్టాడు. ఇవాళ నా మీద నా ఎన్నికల అఫిడవిట్లా కేసులు ఉంటే టిఆర్ఎస్ అభ్యర్థి అఫిడవిట్లా కోట్ల రూపాయలు ఉన్నాయి. కోట్లున్నాడు ఆయన వ్యాపారం ఇంకా పెంచుకోనికే చూస్తాడు తప్ప పేదోడి కష్టాలు తెలుస్తాయా? కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే తెలంగాణలో పేద ప్రజల తరఫున గళం వినిపిస్తా, ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేస్తా. ఢిల్లీలో మనదే ప్రభుత్వం వస్తుంది, మన నాయకుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు. ఢిల్లీ నుంచి గల్లీకి నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేపిస్తా. ఈ ప్రాంతంలో హైటెక్ సిటీకి కూతవేటు దూరం ఉన్నది. ఇక ఇప్పటి దగ్గర ఊరంతా తిరిగి వచ్చిన ఏమన్నా ఉందేమో చూద్దామని. ఇవాళ సైడ్ ట్రైన్లు లేవు, మోరీలు లేవు, సీసీ రోడ్లు లేవు, ఉద్యోగ నిరుద్యోగ యువత ఉంటే ఉద్యోగ అవకాశాలు లేవు. మన ప్రాంతం పూర్తిగా వెనుకబడడానికి కారణం మల్లారెడ్డి 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నాడు, పార్లమెంట్లో మాట్లాడలే. చంద్రశేఖరరావు గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు, బంగారు తెలంగాణ చేస్తా అన్నాడు. మరి మన మేడ్చల్కి ఏమిచ్చిండో చెప్పాలి. ఇవాళ ఓటు అడగనికి రావాలంటే మేడ్చల్కు ఏమిచ్చిండో చెప్పి రావాలి. కాబట్టి ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆయన లక్ష్మణ్ ఉన్నప్పుడు నిధులు తీసుకొచ్చిండు. అంతకంటే ముందు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో పేదోళ్లకు, లక్షల మంది పేదోళ్లకు ఇండ్ల పట్టాలు ఇప్పించాడు ఆనాడు దేవేందర్ గౌడ్ గారు. ఒక్క రూపాయి కూడా లక్ష్మణ్ ఒక్క మా యువమిత్రుల ఉత్సాహాన్ని ఉంచాలి. ఎందుకంటే ఇప్పుడే అలసిపోతే ఎండలు వస్తున్నాయి. 11 తారీఖు వరకు మనం అందరినీ ఇంటింటికి పోయి, గడప గడపకు పోయి, ప్రతి గుండెని తట్టి, ప్రతి ఇంటికి పోయి దండం పెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, నిన్న చెప్తే ఇయ్యాల మేడ్చల్లో మన నాయకులందరూ కలిసి, ప్రాణ సమానులైన కార్యకర్తలు కలిసి, మా ఆడబిడ్డలందరూ కూడా ఇన్ని వేల మంది ఆశీర్వదించడానికి వచ్చిందంటే malkajgiri పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపుని ఎవరైనా ఆపగలరా? ఎవరైనా అడ్డం వస్తే మన కార్యకర్తలు, మన ఆడబిడ్డలు ఊరుకుంటారా? నాకు సంపూర్ణంగా విశ్వాసం, నమ్మకం కలిగింది. మా ఆడబిడ్డలు అండగా ఉన్నారు, ఆశీర్వదించిండ్రు. ఇక ఢిల్లీకి ప్రయాణం కట్టుడే, ఢిల్లీలో కూర్చొని ఢిల్లీకి వెళ్ళి మన గల్లీలో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవడానికి అవకాశం వచ్చింది. మన గల్లీ.